Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా రాష్ట్ర యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు విద్యా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు నేడు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందని టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎస్ శేఖర్ రెడ్డి తెలిపారు. కొడవలూరు మండల కేంద్రంలోని సెంటర్లో టీడీపీ నాయకులు బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొడవలూరు మండల కేంద్రంలోని సెంటర్లో టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీ యాన్ శేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల కాలంలో సుమారు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలని అన్నారు. ఈ సందర్భంగా కొడవలూరు మండల ప్రజల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, సతీష్, నక్కా రమణయ్య, కోవూరు వెంకి, జొన్నా శివశంకర్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు కొడవలూరు మండలం కోవూరు నియోజకవర్గంలో అందరం కలిసి జరుపుకుంటున్నాం. ఈ కొడవలూరు మండలంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులతో కలిపి ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా శుభసూచకం. మా గౌరవ శాసనసభ్యురాలు, మా గౌరవ పార్లమెంటు సభ్యులు ఇద్దరు కూడా ఈ కార్యక్రమం చేయమని ఆదేశాలు జారీ చేసిన తర్వాత కొడవలూరులో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. నిన్ననే గౌరవ పార్లమెంటు సభ్యుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం మెగా రక్తదాన శిబిరంతో ప్రారంభించి ఒక చరిత్ర సృష్టించాం. ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా జాతీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఒక చరిత్ర పురుషుడు, ఈ ప్రపంచంలో ఒక ఆదర్శవంతమైన నాయకుడు, సమర్థుడు, ఈ ప్రపంచానికి రాబోయే ఇరవై ఏళ్ళు ఏ విధంగా ఉండాలి మహాను.
సుమారు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అదేవిధంగా తలలేని మొండిలాగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని, రాజధాని లేనటువంటి రాష్ట్రానికి అమరావతి రూపురేఖలు మార్చేదానికి సుమారు ఇప్పటికే అరవై కోట్లు ప్రభుత్వ తరఫున, లక్ష కోట్లు ప్రైవేట్ రంగం తరఫున సుమారు లక్ష అరవై వేల కోట్లు అభివృద్ధి పనులు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మొదలైనాయి. అంటే పోలవరం టార్గెట్ ఫిక్స్ చేసుకునే వేల అరవై కల్లా నీరు ఇయ్యాలని చెప్పి గ్రావి ద్వారా నిర్ణయించడం జరిగింది. ఇసుకలో మనం చూసాం, టీసీఎస్ నిన్నే లాంచ్ చేశారు. టీసీఎస్ కూడా ఇటువంటి గుంటలు పడిపోయినటువంటి రోడ్లు పది నెలల కాలంలోనే కొన్ని వేల కోట్ల రూపాయలతో రోడ్లు పూడ్చే కార్యక్రమం కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ గ్రేటెడ్ హాస్టల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఆఫీసులు కానివ్వండి, అదే సూర్యఘర్ సోలార్ ఫ్యాక్టరీ, ఇది ఎంతో మంది శాసనసభ్యులుగా ఎన్నికయ్యేటప్పుడు ఇచ్చినటువంటి మాట, షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాం, ఉద్యోగస్తులను అందరినీ కూడా కాపాడుతామని చెప్పి ఎంతోమంది నాయకులు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరి వల్ల కాలేదు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మహిళా స్త్రీమూర్తి ఒక షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఐదు వందల యాభై మంది ఉద్యోగస్తులు పదమూడు సంవత్సరాల నుంచి జీతాలు లేక ఇంట్లో ఉండి ఆరోగ్యం సరిగా లేక కొంతమంది చనిపోవడం జరిగింది, వీధిని పడ్డారు. వాళ్ళ కళ్ళల్లో వెలుగులు నింపేదానికి షుగర్ ఫ్యాక్టరీని కూడా ఒక సెజ్ కింద మార్చి కొన్ని వందల కోట్ల రూపాయలతో ఫ్యాక్టరీలు పెట్టి ఈ ఐదు వందల యాభై మంది గతంలో షుగర్ ఫ్యాక్టరీలు పనిచేస్తున్న వాళ్ళే కాకుండా సుమారు వెయ్యి నుంచి రెండు వేల మందికి ఆ షుగర్ ఫ్యాక్టరీ స్థలంలో ఈ సెజ్లో కూడా ఉద్యోగాలు కల్పించేదానికి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసి మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, వెంటనే మొదటి విడతగా ఉద్యోగస్తులకి ఇరవై ఎనిమిది కోట్లు బకాయిలు రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇటీవల కొంతమంది వైసీపీ నాయకులు షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తే ఓర్కునేది లేదు అని చెప్పారు. షుగర్ ఫ్యాక్టరీ నడవాలంటే దానికి కావాల్సినటువంటి ముడి సరుకు కావాలి. ఆ ముడి సరుకు పండించేదానికి చెరుకు, షుగర్ కేన్ ఈ కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతంలోనే పండకపోతే షుగర్ కేన్ లేకుండా షుగర్ ఫ్యాక్టరీ ఎట్రాన్ చేస్తారో వైసీపీ నాయకులకు మతిస్థిమితం లేక మాట్లాడడం అనేటువంటి కార్యక్రమంగా ఉంది. ఒక ఆయన చెప్పాడు, షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తే దీనికి పదమూడు ఏళ్ళు ఎవరు సంకనాకారా మీరు? పదమూడేళ్లు మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నాయకుడు ఎమ్మెల్యేగా పనిచేశాడు, షుగర్ ఫ్యాక్టరీ గురించి ఏ రోజు పట్టించుకున్నారా? మా శాసనసభ్యురాలు వచ్చిన తర్వాత బాబు గారిని ఒప్పించి షుగర్ ఫ్యాక్టరీలో సెజ పెట్టాలండి, ఆ ఉద్యోగస్తులకు బకాయిలు కట్టాలండి అని.
నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు జన్మదిన శుభాకా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొడవలూరు మండల నాయకులు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, ఎంపీ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఈ కార్యక్రమం చేపట్టిన దానికి మా మండల నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, వంద సంవత్సరాలు హ్యాపీగా బతి బతికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
మండలంలో మన చంద్రబాబు నాయుడు గారి డెబ్బై డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మనం పుట్టినరోజు సందర్భంగా కొడవలూరులో కేక్ కట్ చేసే కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మొదటి మొదటి పుట్టినరోజు ఇంత ఘనంగా ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి పల్లె, ప్రతి జిల్లా, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో బాగా ఘనంగా అమ్మరాం నమ్మిడి సంబరాలు అనేటట్టుగా జన్ జన్మదిన వేడుకలు ప్రతి ఊర్లో జరుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాలే కాకుండా వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇంకా ఎన్నో పదవులు ఆకాంక్షించి ఆయన కలకాలం ఇలా ఆంధ్రప్రదేశ్కి ఎన్నో మంచి పని మంచి మంచి పనులు చేసి మన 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 ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసు గెలుపొందాలని, అలాగే అమరావతి కోసం ఆయన నిరంతరం శ్రమ లేకుండా ఈరోజు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నిరంతరం ఆయన నిద్రపోయేది ఆ నాలుగైదు గంటలు మాత్రమేను. మన జనం కోసం, మన ప్రజల కోసం నిరంతరం ఆయన కృషి చేస్తూ ఉన్నాడు. అలాగే ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఇంకింకా మంచి పదవులు, ఆయన చెప్పిన హామీలని ఒక్కటొక్కటిగా నెరవేర్చాలని ఒక్కటొక్కటిగా నెరవేర్చాలని ఈ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.